ఈ వాల్ అనేది ఉంటుంది కదా 9 ఇంచెస్. ఈ 9 ఇంచెస్ మొత్తం వాల్లో సాధారణంగా ఇప్పుడు ఇది డోర్ ఫ్రేమ్ అనుకుందాం, ఇది ఫ్రేమ్ అనుకుందాం. ఈ ఫ్రేమ్ ఇదే 9 ఇంచెస్ అనుకోండి మీరు, ఓకేనా? చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే పెడితే ఈ అవుటర్కి పెట్టేస్తారు, లేదా ఈ లోపలికి పెట్టేస్తారు, లేదా సెంటర్కి పెడతారు. ఇది రైటా రాంగా? రైటా రాంగా?
మనకి తెలియదు.
100% సెంటర్ పెట్టడము రాంగే, బయటకు పెట్టడము రాంగే, లోపల పెట్టడము రాంగే. కేవలం 9 ఇంచెస్లో సెంటర్ పెట్టే విధానం అనేది కేవలం దేవాలయాలకు, పబ్లిక్ బిల్డింగ్స్కి మాత్రమే ఉంటుంది. ఈ రోజు వరకు ఈ పాయింట్ అనేది ఎవ్వరూ చెప్పలేదు. క్లియరా? సో మీరు ఏం చేయాలంటే టోటల్ 9 ఇంచెస్లో సెంటర్ లైన్ ఉంటుంది కదా, ఆ సెంటర్ పాయింట్కి ఈ సెంటర్ కలిపి హాఫ్ ఇంచ్ బయటి వైపుకు జరపాలి. అర్థమైందా పాయింట్? 4.5 కదా, ఇక్కడ 4 ఇక్కడ 5 తీసుకొని కరెక్ట్ ఆ లైన్ తీసుకొని ఆ లైన్కి కరెక్ట్ సెంటర్ చేస్తే ఈ సెంటర్ లైన్ నుంచి ఇటు 5 ఇంచెస్ ఇటు 4 ఇంచెస్ ఉండేలాగా చేస్తే ఇది పర్ఫెక్ట్ ఒక డోర్ అలైన్మెంట్ అనబడుతుంది. ఇది అర్థమైందా మీకు ఇప్పుడు? క్లియరా? రైట్.